అందరికీ నమస్కారం. మన భారతదేశ చరిత్రలోనే ఈరోజు ఎంతో అత్యున్నతమైన రోజు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగ పరిషత్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల కఠోర శ్రమతో స్థాపించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారం మనకి వివిధ మతాలు, వివిధ ఇవి ఉన్నా కానీ ప్రతి ఒక్క మతం, హిందువులు భగవద్గీతను నమ్ముతారు, ముస్లిమ్స్ ఖురాన్ని నమ్ముతారు, క్రిస్టియన్స్ బైబిల్ని నమ్ముతారు. కానీ ప్రతి ఒక్క మతం వాళ్ళు మన దేశంలో ఎంతో గౌరవంగా చూసేటటువంటి ఒక గ్రంథమే మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మనకి ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, న్యాయంతో పాటుగా సౌభ్రాతృత్వాన్ని ఏ విధంగా రూపొందించాలి అనేది నేర్పించింది. ఈ రాజ్యాంగాన్ని అనుసరించి ఎంతో మంది మన దేశంలో గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళినటువంటి అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరి ఏ విధంగా జర్నీ చేశారో మనకి ఎంతో దిక్సూచిలాగా ఉపయోగపడాయి. కానీ అటువంటి రాజ్యాంగాన్ని కూడా అవహేళన చేస్తూ కొంతమంది ఇప్పుడు ఆ రాజ్యాంగానికి వేరే రాజ్యాంగం ఆల్టర్నేటివ్ గా తీసుకొచ్చి ప్రజల మీద ఏ విధంగా దాడులు చేస్తున్నారో మీరందరూ గమనిస్తున్నారు. అధికారులు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. కానీ కొంతమంది అధికారులు ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని పక్కదోవ పట్టిస్తూ వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి సహకరిస్తున్నారో వాళ్ళందరికీ రేపటి రోజున భారత రాజ్యాంగాన్ని అనుసరించే శిక్ష ఏ విధంగా కూడా అనుభవించబోతున్నారో మీ అందరికీ చూపిస్తాను. దయచేసి అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పటికైనా సమాజంలో ఉన్నటువంటి అసమానతలన్నింటినీ వదిలేసేసి ప్రతి ఒక్కళ్ళని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా గౌరవిస్తూ విద్య, వైద్యం అనే ఒక రెండునే మనం టార్గెట్ గా పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళకి సరైన విద్య, సరైన వైద్యం అందించాలి అనే ఒక దృఢ నిశ్చయంతోనే అద్దంకి నియోజకవర్గంలో మనం ముందుకెళ్దామండి. ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.